సెల్ ఫోన్ పోయింది, ఇక మళ్లీ దొరుకుతుందనే ఆశ పోయింది. సరిగ్గా ఈ సమయంలోనే బాధితుల అడియాసకు జీవం పోస్తూ పోలీసులు చరవాణులను ట్రేస్ చేసి పట్టుకుంటున్నారు. పోయిన మీ ఫోన్ దొరికిందని బాధితులకు సమాచారం అందజేస్తున్నారు. ఊహించని విధంగా పోయిన ఫోన్ తిరిగి దొరకడంతో బాధితులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా గత 3 నెలల్లో సైబరాబాద్ కమిషనరేట్ పోలీసులు 1000 చరవాణులను స్వాధీనం చేసుకుని బాధితులకు అందజేశారు.
చేతిలో చరవాణి ఉంటే సమస్త ప్రపంచం మన వద్ద ఉన్నట్టే. బ్యాంకు లావాదేవీలు సహా ఎటువంటి సమాచారం కావాలన్నా సులభంగా సెల్ ఫోన్లో పొందవచ్చు. అటువంటి ఫోన్ చోరీ అయినా, ఊహించని విధంగా పోయినా బాధితుల ఇబ్బందులు వర్ణనాతీతం. రాష్ట్ర రాజధాని సహా అనేక ప్రాంతాల్లో సెల్ ఫోన్లు చోరీకి గురవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో ఫోన్లు లాక్కెళ్లిపోతున్న ముఠాల ఆగడాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో గత 3 నెలల్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1000 సెల్ ఫోన్లను సైబరాబాద్ పోలీసులు పట్టుకున్నారు. చోరీ అయ్యి ఇతర రాష్ట్రాలకు తరలించిన ఫోన్లను సైతం పోలీసులు స్వాధీనం చేసుకుంటున్నారు. గత 25 రోజుల్లో సైబరాబాద్ నేర విభాగం పోలీసులు 570 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని బాధితులకు అందజేశారు. ఫోన్లు చోరీ అయితే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలంటున్న పోలీసులు అవసరమైతే CEIR app ద్వారా బాధితులు రిజిస్టర్ చేసుకోవచ్చని సూచిస్తున్నారు.
వివిధ సందర్భాలలో మొబైల్స్ ఫోన్స్ పోగొట్టుకున్నటువంటి బాధితులకి CEIR పోర్టల్లో నమోదైనటువంటి తర్వాత వీటికి సంబంధించి మా డీజీ గారు, అదేవిధంగా మా సిపి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు దీన్ని క్రైమ్స్ విభాగం, అదేవిధంగా IT విభాగం సైబరాబాద్ కమిషనరేట్కి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఏంటంటే మీ అందరికీ తెలుసు, మొబైల్ ఫోన్ అనేది ఇంపార్టెంట్ వస్తువుగా మారిపోయింది. ఎక్కడ ఏ వ్యక్తి అయినా ఎప్పుడైనా ఈ ఫోన్ పోగొట్టుకుంటే దాంట్లో ఫోన్ నెంబర్, IME number ఆధారంగా మీరు వివరాలు నమోదు చేస్తే ఆ నమోదు ఆధారంగా మీ సెల్ ఫోన్ ఎక్కడ ఉందో ట్రేస్ అవుట్ చేసి దాన్ని మనం ట్రేస్ చేసుకొని మళ్ళీ దాన్ని తిరిగి పొందడానికి అవకాశం ఉంటుందిగా ఉండే విధంగా రూపొందించడం జరిగింది.
పోయిన సెల్ ఫోన్లు దొరకటంపై బాధితులు హర్షం వ్యక్తం చేశారు. సెల్ ఫోన్ పోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నామని, అసలు చరవాణి దొరుకుతుందని అనుకోలేదని తెలిపారు.
హోటల్లో అన్న అది టిఫిన్ తిన్నాను. అక్కడ టేబుల్ మీద పెట్టి క్యాష్ ఇచ్చాను. టేబుల్ మీద పెట్టి క్యాష్ ఇచ్చి వెళ్ళిపోయా. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. ఇచ్చిన తర్వాత 100% దొరుకుతుంది అన్నట్టుగా వాళ్ళు చెప్పారు అని చెప్పారు. మళ్ళీ ICMR ఇది వచ్చిన తర్వాత నమ్మకం ఏర్పడ్డది. ఒక 15 బ్యాక్ నాకు మెసేజ్ వచ్చింది, ఇట్లా నీ ఫోన్ ట్రేస్ అయింది అని చెప్పి. అప్పుడు నమ్మకం కుదిరింది.
నా ఫోన్ 12 తారీఖు నైట్ పోయింది సార్, 9:30 అట్లా. అది నుంచి షాద్నగర్ పోతే హోటల్ ముందల పోయింది సార్ ఫోను. షాద్నగర్ బస్ ఎక్కుతుంటే పోయింది సార్, శంషాబాద్లో పోయింది ఫోను. నాకు దొరుకుతుందని అనుకోలేదు సార్, ఫోన్ దొరికింది, సంతోషంగా ఉంది సార్ నాకు.
We feel so happy అండి. యాక్చువల్లీ ఈ ఫోన్ నేను జూలైలో మిస్ చేసుకున్నాను. బట్ నేను చాలా ఆశ వదిలేసుకున్నాను, ఈ ఫోన్ దొరుకుతుందో దొరకదని. నా I'm so happy. Actually ఇది మా అమ్మాయి గిఫ్ట్గా ఇచ్చింది. ఇప్పటికి కూడా నేను చాలా ఫీల్ అవుతున్నాను మిస్ అయినందుకు. నిన్న ఫోన్ వచ్చినందుకు, వచ్చిందని ఫోన్ వచ్చినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thanks to Cyberabad police commissionerate sir.
ఇది ఫోన్ యాక్చువల్లీ మా బావగారిది. మా చెల్లి బావ ఇక్కడ రాజేంద్ర నగర్ నుంచి టోలీ చౌకీ వెళ్తున్నారు. ఆ బండి మీద పడిపోయింది ఫోను. తర్వాత ఏమో వాళ్ళు టోలీ చౌకీ వచ్చినాక నాకు ఫోన్ చేసినారు, మా ఫోన్ పోయిందని. అలా నేను చెప్పిన రాజేంద్ర నగర్ పిఎస్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇచ్చమ్మా, నీ ఫోన్ వస్తుందని. Thank you police commissioner office and cyber team, thank you so much. Phone దొరికింది, చాలా చాలా thanks sir.